నువ్వు బిగ్ బాస్లో కంటెంట్.
హలో అండి.
Hi hi hello.
బిగ్‌బాస్ ఇంకొక వన్ డేలో విన్నర్ తెలుసుకోబోతున్నాం. ఎలా అనిపిస్తుంది?
తెలుసుకునేది ఏముంది, ఆల్రెడీ తెలిసిపోయింది కదా.
ఎవరు?
తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది అమర్దీప్ ఫైనల్ విన్నర్.
ఓకే. అంటే ఏ విధంగా చెప్తున్నారు అమర్దీప్ అని?
అమర్దీప్కి నేను డైహార్డ్ ఫ్యాన్ అండి, అందుకోసం నేను చెప్తున్నాను. అమర్దీప్ నేను ఒక్కడు మాత్రమే కాదు, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రజలు ఎంతమంది అయితే ఆదరిస్తున్నారో అభిమానిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా అమర్దీప్కి సపోర్ట్ అన్నమాట. అందరూ ఏదో నలుగురు ఒక దగ్గర ఉండి వాళ్ళు విన్ అవుతారు వీళ్ళు విన్ అవుతారు అనేది కాదు. ఆల్రెడీ అమర్దీప్ ఎందుకంటే జెన్యున్ గా మొదటి నుంచి ఎలా ఉన్నాడో ఇప్పుడు వరకు చివరి దాకా అలాగే ఉన్నాడు. ఎక్కడా కూడా తన క్యారెక్టర్ అనేది మార్చుకోలే. అరిచినా అరవని ఏది చేసినా సరే మొదటి నుంచి ఒకలానే ఉన్నాడు.
ఓకే అండి. అంటే చాలా మంది ప్రశాంత్‌కి కప్ వస్తుంది అంటున్నారు.
ప్రశాంత్కి వస్తే తీసుకునే ఉండే ఏముంది.
కప్ అంటున్నారు.
మా అందరికైతే అమర్దీప్ గెలవాలని కోరుకుంటున్నాం. యాజ్ నేను కూడా ఒక రైతు బిడ్డనే, రైతు బిడ్డగా నేను ఏం కోరుకుంటున్నానంటే అమర్దీప్ విన్ అవ్వాలని కోరుకుంటున్నా.
ఓకే. సో అమర్దీప్‌కి టీ కప్పు, ప్రశాంత్‌కి ఫైనల్ కప్ అని.
టీ కప్పులు లేకపోతే సాసర్లు ఇలాంటి కామెడీ దయచేసి చేయొద్దండి, అర్థమవుతుంది. ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ట్రోల్ చేసే వాళ్ళందరికీ కూడా. ఒక ఆవిడ ఎవరో మొన్న కూడా ఇన్స్టాలో పెట్టింది, అమర్దీప్ ఏంటి బాబు టీ కప్ పట్టుకెళ్తావా, టీ కప్పా లేకపోతే కాఫీ కప్పా అంటుంది. సో మేము మాట్లాడలేక కాదు, ఎందుకు సైలెంట్గా ఉన్నామంటే ఉండాలి కొన్ని కొన్ని సందర్భాల్లో. అలా ఒకరిని ట్రోల్ చేయడం వల్ల మా వాడిని మీరు అందరు ఫేమ్ చేస్తున్నారు కాబట్టి నాకు నో ప్రాబ్లం, ఏం కాదు.
అంటే రైతు బిడ్డ అన్నారు మీరు. రైతు బిడ్డకి సపోర్ట్ చేయాలి కానీ వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
అవును, నాకు అందితే జుట్టు అందపోతే కాళ్ళు అన్నట్టు ఉండలేదు కదా. అమర్దీప్ మొదటి నుంచి ఒకలానే ఉంటున్నాడు కదా, అందుకే నాకు అమర్దీప్ అంటే ఇష్టం. జెన్యున్ గా ఎట్లా ఉన్నాడో మొదటి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికీ అలానే ఉన్నాడు, అందుకే నాకు ఇష్టం.
అంటే పల్లవి ప్రశాంత్ చేంజ్ అయిందా?
నాకు చాలా చోట్ల చేంజ్ అయినట్టు అనిపించింది. అంటే నేను పల్లవి ప్రశాంత్ గురించి నేను ఏ బ్యాడ్గా అయితే నేను మాట్లాడడం లేదు, నాకు నచ్చిన వాళ్ళు నేను పొగుడుతున్నాను తప్ప నాకు నచ్చలేదని చెప్పి ఎవరిని నేనైతే వేరే వాళ్ళని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు. నేను ఎవరిని తిట్టడం లేదు, నాకు నచ్చిన వాళ్ళు నాకు ఇష్టమైన పర్సన్ గురించి నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలుగు ఇండస్ట్రీలో నచ్చింది ఇద్దరే ఇద్దరు, ఎవరనుకున్నారా, ఒకటి ఆర్జీవి, ఇంకొకటేమో అమర్దీప్. అందుకే నేను ఎప్పుడు వాళ్ళిద్దరిని ఫాలో అవుతాను, అర్థమైందా?
సరే, ఆర్జీవీ స్టైల్లో చెప్పండి మరి.
బేసిక్గా నాకున్న క్వాలిటీస్ అన్నీ కూడా మళ్ళీ బిగ్‌బాస్ చూసిన తర్వాత అమర్దీప్లో కనిపించాయి. ఏదైనా సరే నిజం నిర్భయంగా ఒప్పుకుంటాడు, అందుకే నాకు ఇష్టం.
అందుకే పల్లవి ప్రశాంత్ కొరికిందా?
ఏంటండి అవి కొరకడాలు ఇవన్నీ గిలగిచ్చకాయల ఆటలు ఇవన్నీ చిన్నప్పుడు పిల్లల ఆటలు అన్నట్టుగా చెబుతున్నారు అందరూ కూడా.
అందుకే పల్లవి ప్రశాంత్ కొరికిందా?
ఏందండి, లేకపోతే పూతరేకులు దాచుకున్నాడు, అవి దాచుకున్నాడు, ఇవి కాదు కావాల్సింది. గేమ్ మీద ఎఫర్ట్ పెడుతున్నాడా లేదా, ఎఫర్ట్ పెడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు, విన్ అవని విన్ అవ్వకపోని బిగ్ బాస్కి మంచి బెస్ట్ కంటెంట్ ఇస్తున్నాడా లేదా చూసే వాళ్ళందరికీ కూడా.
ఓకే. టాప్ 3 ఎవరు అనుకుంటున్నారు?
టాప్ 3 అయితే నేనైతే ఫస్ట్ మా అన్న ఉండాలి, విన్ అవ్వాలి అని కోరుకుంటున్నాను.
సెకండ్?
సెకండ్ వచ్చేసి నేను ప్రియాంక ఉండాలనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అర్జున్ ఉండాలనుకుంటున్నాను.
ఓకే. శివాజీ, యావర్, ప్రశాంత్.
అవి మీరు 3 అడిగారు కదా, 6 అడిగితే మొత్తం చెప్పేద్దును.
ఓకే అండి. Thank you.
Thank you, thank you.
Thank you. Love you.